VG 24 NEWS స్వాగతం. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం కేశాపూర్ గ్రామ సర్పంచ్గా మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం గ్రామ పంచాయతీ సెక్రటరీ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. కేశాపూర్ గ్రామ సర్పంచ్ మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డితో పాటు ఉప సర్పంచ్ చల్లా మల్లికార్జున్, 12 మంది వార్డు మెంబర్లు సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి మీడియాతో గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ ప్రజల ముందు సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించినట్లు తెలిపారు. గ్రామ ప్రజలు నమ్మకంతో ఓటు వేసి గెలిపించినందుకు మొదటగా కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ అభివృద్ధి తన లక్ష్యంగా నిబద్ధతతో విధులు నిర్వహిస్తూ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటానని, ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూస్తానని గ్రామ ప్రజలకు వాగ్దానం చేశారు. కేశాపూర్ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చిన విధంగా గ్రామానికి వచ్చే నిధులు, సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేస్తానన్నారు. ముందుగా ప్రతి కాలనీలో సీసీ రోడ్లు, విద్యుత్, డ్రైనేజీ సమస్యలను త్వరగా పూర్తి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు ప్రియాంక, రమేష్, సరిత, సౌందర్య, వినయ్, సంతోష్, రజిత, రాజు, అనిల్, విజయ్, కళావతి, ఏవో రాజ్ కుమార్, గ్రామ ప్రజలు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
కేశాపూర్ మొట్టమొదటిసారిగా సర్పంచ్గా ఎన్నికవడానికి నాకు సహకరించిన కేశాపూర్ గ్రామ ప్రజలందరికీ, నా మద్దతుదారులకు అందరికీ ధన్యవాదాలు. నన్ను మంచి మెజార్టీతో గెలిపించిళ్ళు. వాళ్లకు నేను కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చిన, మంత్రి గారితోని ఆ పనులు అయ్యేదాకా విశ్రమించేది లేదు. కంపల్సరిగా నా మీద మంచి బాధ్యత పెట్టిళ్ళు, ఆ బాధ్యతను నెరవేరుస్తా. ఈ 3 సంవత్సరాలలో మనకు ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రి ద్వారా ఎన్ని నిధులు తీసుకురావాలో అన్ని నిధులు తీసుకొస్తా. గ్రామంలో ఏ సమస్య ఉన్నా, ఏ సమస్య కానీ నా సమస్యగా భావించి గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఈ రోజు నుండి అని నేను కేశాపూర్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
మొట్టమొదటిసారిగా సర్పంచ్గా అయ్యారు కదా, మీ అనుభూతి ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉన్నది. మంచి గురుతర బాధ్యత పెట్టిళ్ళు ప్రజలు. అంటే 20 ఏళ్ళ కాంచెల్లి రాజకీయంలో ఉన్నా కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఇది చాలా ఆనందంగా ఉన్నది. కంపల్సరీ ఆ ప్రజల యొక్క నన్ను గెలిపేయడానికి ఆ ప్రజలు ఏదో కోరుకుంటారు నా దగ్గర నుండి. గ్రామానికి సేవ చేసే ఉద్దేశంతో గ్రామాన్ని అన్ని విధాల మంచి చేసి ప్రజల రుణం తీర్చుకుంటా. ఆ ప్రజలు నా మీద ఏదైతే ఆశతోని ఈ మనిషి అయితేనే అభివృద్ధి చేస్తాడు అనే నినాదంతో వాళ్ళు ఎట్లయితే నాకు ఓటేసి గెలిపించారో వారి యొక్క దాన్ని నేను చూస చెప్పకుండా పాటించి కేశాపూర్ గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా చేయడానికి నేను సిద్ధం ఉన్నా.
గ్రామంలో మొట్టమొదటిగా ఏ కార్యక్రమం చేపట్టబోతున్నారు?
గ్రామంలో కొద్దిగా మోరీల ప్రాబ్లం ఉన్నది, సైడ్ డ్రైనేజీల ప్రాబ్లం ఉన్నది. వాటిని రేపటి నుండే ఒక్కొక్క వార్డు తిరుక్కుంటూ సిబ్బందితో ఏ వార్డుల ప్రాబ్లం ఉన్నది ఒక డైరీ మెయింటైన్ చేసుకొని దాన్ని ఏ సమస్య జటిలంగా ఉన్నది ఆ సమస్యలన్నింటిని రాసుకుంటూ వాటిని ఆ దశగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే కొన్ని వీధి లైట్లు కానీ అలాంటి కానీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా దాన్ని నేను ఏదైతే ఇప్పుడు అర్జెంటుగా ఉంటుందో అది ముందటేసుకొని దాన్ని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి, గ్రామ సర్పంచ్, కేశాపూర్.
గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు మమ్మల్ని గెలిపించినందుకు. సర్పంచ్ గారి ఆధ్వర్యంలో నడిచి ఊరిని డెవలప్మెంట్ చేస్తాం. చాలా thanks.
మీ పేరు?
చల్ల మల్లికార్జున్.